లారెన్స్ బిష్ట్నోయ్ గ్యాంగ్ ఇప్పుడు చాలా దేశాల్లో ఉంది. కెనడాలో ఉంది, అమెరికాలో ఉంది, పాకిస్తాన్లో కూడా ఉంది. భారతదేశంతో పాటు అనేక చోట్లయితే వీరు కార్యకలాపాలు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా సల్మాన్ ఖాన్ని చంపేస్తామంటూ ఆ మధ్య కాల్పులు కూడా జరిపారు ఆయన ఇంటి పైన. ఆ తర్వాత మొన్న కపిల్ శర్మ నెట్ఫ్లిక్స్ షోకి అయితే పిలిపించాడు గెస్ట్గా సల్మాన్ ఖాన్ని. దాంతో కెనడాలో ఉన్నటువంటి కపిల్ శర్మ కేఫ్ పై అయితే కొంతమంది దుండగలు కాల్పులు జరిపారు. అక్కడ కెనడా ప్రభుత్వం దుండగలు అని చెప్పింది. తర్వాత ఏమొచ్చేసి వాళ్ళు లారెన్స్ గ్రూప్కి చెందినటువంటి వారుగా తెలిసింది. అతని పేరు హ్యారీ బాక్సర్. అతనే ఒక వీడియో విడుదల చేశాడు. నేను లారెన్స్ గ్యాంగ్లో ఒకడిని, ఇంకొకసారి నువ్వు సల్మాన్ ఖాన్ని నీ షోలకి పిలిపించినా, సల్మాన్ ఖాన్ని పొగిడినా, సల్మాన్ ఖాన్ గురించి నువ్వు మాట్లాడినా, సల్మాన్ ఖాన్తో నువ్వు ఏ రోజైనా వీడియోలు చేసినా నీ కేఫ్ కాదు, ఇక నుంచి నీ బుర్ర కూడా పగిలిపోద్ది అంటూ వాళ్ళు వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అక్కడ కెనడాలో కేసు కూడా అయింది వాళ్ళపైన. అయితే వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే ఆ గ్యాంగ్కి చెందినటువంటి ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. ఈ హ్యారీ బాక్సర్ మాత్రం దొరకలేదు. అంతకుముందు హర్దీప్ సింగ్ లద్ది అనే అతను కూడా ఈ కేఫ్ పైనే దాడి చేశాడు. ఇంతకుముందు ఇప్పుడు కపిల్ శర్మ జూలైలో, అప్పుడు కూడా కపిల్ శర్మ ఇలాంటి ఓవర్ యాక్షన్ చేసినప్పుడే కొంచెం హిందుత్వాన్ని కూడా కించపరిచే విధంగా మాట్లాడడం ఇలాంటివి చేసినప్పుడు కూడా మొదటిసారి దాడి జరిగింది కేఫ్ పైన. సల్మాన్ ఖాన్ పిలిపించి హోస్ట్ చేయడం వల్ల కూడా ఇప్పుడైతే కేఫ్ పై దాడి చేశారు. ఈ దాడి గురించి పూర్తి వివరాలు కూడా ఒక వీడియో తీసి కూడా సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. అంటే మొత్తం వాళ్ళ పని వాళ్ళు కానిచ్చేస్తున్నారు. ఇంతకుముందు కూడా పాకిస్తాన్లో ముగ్గురు ఉగ్రవాదులు చంపేశారు. వాళ్ళు ఎవరు చంపారో ఇప్పటికీ పాకిస్తాన్కి తెలియదు. వాళ్ళు ఏమంటున్నారంటే పాకిస్తాన్ వాళ్ళు ఇది ఇండియన్ ఏజెంట్ల పనే, ఇండియా ఏజెంట్లు చేస్తున్నారు అంటూ ఆ మధ్య పాకిస్తాన్ కూడా చెప్పింది. అలాగే ఇప్పుడు కెనడాలో కూడా వీళ్ళైతే పని కానిచ్చేస్తున్నారు. అంటే ఏదైనా సరే వాళ్ళు అనుకున్నారంటే దానికి విరుద్ధంగా ఇంకెవరైనా ప్రయత్నాలు చేస్తే వారి మీద ఖచ్చితంగా దాడులు అయితే జరుపుతారు. లారెన్స్ బిష్నోయ్ జైల్లో ఉన్నా సరే అతని అనుచరులు దాదాపు 700 మంది షార్ప్ షూటర్లు ఉన్నారు ఆయన గ్యాంగ్లో. అంత పటిష్టమైనటువంటి గ్యాంగ్ ఉంది ఆయనకి.